ఇజ్రాయెల్ అనేటటువంటి దేశం లేకపోయి ఉంటే ప్రపంచం ఈ పాటికి ఉగ్రవాదులు స్వర్గమయ్యేది. ప్రపంచమంతా ఎప్పుడు ఎవడొచ్చి ఏం చేస్తాడో తెలియని పరిస్థితి అయ్యేది. ఎందుకంటే మనము మన పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ మొత్తం ఉగ్రదేశం కాదు. పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచి పోషించే దేశం. 35 కోట్ల జనాభా ఉంటే అందులో ఒక 10 లక్షల మంది ఉగ్రవాదులు లేదా ఉగ్రవాదుల సానుభూతి పరులైన కుటుంబాలు ఉంటాయి. మిగతా వాళ్ళు సాధారణ ప్రజలే. అయితే వాళ్ళందరూ ఉగ్రవాదులు కాదు, భారత్ పట్ల ద్వేషం ఉంటుంది, అది వేరే పని. కానీ వాళ్ళందరూ ఇట్లాగా బాంబులు పేల్చాలి, నాశనం చేయాలని కోరుకునే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. కానీ బాంబులు పేలినప్పుడు సంతోషపడుతుంటారు, అది ఒక దరిద్రం, అది పక్కన పెడదాం. ఇంతే ఉంటే ఇక ప్రపంచాన్ని నాశనం చేయాలనే లేదా ప్రపంచమంతా ఇస్లామిక్ రాజ్యం కావాలనుకునేటువంటి బోకో హరాం లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు చూస్తున్నాం. ఆఫ్రికా దేశాలు ఉన్నట్టుండి ఒక ప్రాంతం మీద దాడి చేశాడు, అక్కడ ఉన్న ఆడవాళ్ళందరినీ ఎత్తుకుపోవడం, అక్కడ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళు అత్యాచారాలు చేసి మతం మార్చేసుకుని వాళ్ళకి బానిసలుగా అట్టు పెట్టుకోవడం, సెక్స్ బానిసలుగా. ఆ తర్వాత వాళ్ళ కుటుంబాల్ని మతం మారకపోతే మీ బ్రతుకులు నాశనం మీ వాళ్ళు నాశనం అయిపోతేనే వాళ్ళని కూడా మతాలు మార్చడం, అప్పుడే నీ పెళ్ళాన్ని నీ దగ్గరకు వస్తుందని చెప్పడం, ఇలాంటి అరాచకాలు చేస్తున్నారు వాళ్ళు. అదే ఒకనాడు మొఘలులు మన దేశంలో చేసింది, అక్బర్ మన దేశంలో చేసింది, టిప్పు సుల్తాన్ మన దేశంలో చేసింది, అరాచకాలు చేసిన వాళ్ళందరూ కూడా చేసింది. ఇప్పుడు అలాంటి మనస్తత్వమే ఉన్నటువంటి వాళ్ళే యెమెన్లో ఉన్న హౌతీలు కావచ్చు, లెబనాన్లో ఉన్న హెజ్బుల్లా వాళ్ళు కావచ్చు, లేకపోతే పాలస్తీనాలో ఉన్న హమాస్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇరాక్ సిరియాలో ఉన్నటువంటి Islamic resistance force, Islamic jihadist force కావచ్చు. వాళ్ళందరూ అన్ని వేల మంది అంత దుర్మార్గంగా దేశాలు దేశాలే ఉగ్రవాదులు అయితే వాళ్ళందరినీ ప్రోత్సహించేటటువంటి ఇరాన్ లాంటిది ఉంటే, వీళ్ళందరినీ ప్రోత్సహించేటటువంటి ఉగ్రవాదులు పెంచి పోషించేట ఖతార్ని అడ్డం పెట్టి ఇస్లామిక్ దేశాలు ఇచ్చేటువంటి డబ్బులను అడ్డం పెట్టుకుంటే ఈ ప్రపంచం ఎట్టుండేది? ఇజ్రాయెల్ అనేది ఆఫ్టర్ ఆల్ తన దేశానికి సంబంధించిన జనాభా గురించి కాదు, 3-4 కోట్ల జనాభా వాళ్ళకు ఉండేది. యూదులు మొత్తం కలిపితే 3-4 కోట్లు ఉంటారు, ప్రపంచం మొత్తం మీద కలిపితే ఒక 5-6 కోట్లు ఉంటారు, అంతకు మించి ఉంటారు. కానీ వాళ్ళే ఓ రకంగా రక్షకులు, వాళ్ళే ఈ రోజున ప్రపంచాన్ని కాపాడుతోంది. వాళ్ళే లేకపోతే పద్దాక ఈ దరిద్రుల్ని కంట్రోల్ చేయకపోతే రెచ్చిపోయేవాళ్ళు, అరాచకం చేసేవాళ్ళు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తాజాగా ఒక దేశాధినేత ఈ అమెరికా యూరప్ దేశాల చెప్పు చేతల్లో ఉండి ముస్లిం దేశానికి సంబంధించినటువంటి ఇండోనేషియా నేత ఇదే పాయింట్ చెప్పుకొచ్చారు. హైయెస్ట్ ముస్లిం పాపులేషన్ ఉన్నటువంటి దేశం ప్రపంచంలో. ఆయనే చెప్పుకొచ్చాడు, ప్రపంచం ఇవాళ శాంతి నడుస్తున్నది అంటే రెస్పెక్ట్ వలన ఉంటుంది. భారత ఇదే ఇజ్రాయెల్కి మనం సెక్యూరిటీ ఇవ్వాలా, సెక్యూరిటీ గ్యారంటీ ఇవ్వాలి, ఇజ్రాయెల్ని ఎప్పటికప్పుడు నాశనం చేసేయాలని చెప్పి అటు సౌదీ ఇదే దాని పేరేంటిది ఇరాన్ కావచ్చు, ఈ యెమెను లెబనాను ఇట్లాంటివన్నీ చేస్తుంటే వాళ్ళని బతకనీయకపోతుంటే అందువల్లనే అశాంతి రేగుతుంది. దాన్ని కంట్రోల్ చేయాలంటే ఇజ్రాయెల్ తన బతుకు తను బతకనీయాలి, ఇది తేల్చి చెప్పాడు ఆయన.